హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా! Princess cut blouse cutting. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. బ్యాక్ పార్ట్‌లో స్క్వేర్ నెక్ లైట్‌గా కొంచెం డిజైన్ ఇచ్చాను. అది సపరేట్‌గా వీడియో అనేది పోస్ట్ చేశాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే చూపిస్తాను. హ్యాండ్స్ జాయింట్స్, సైడ్ జాయింట్స్ అవన్నీ కూడా చూపిస్తానండి. అయితే నెక్ తిప్పేస్తున్నానండి. ఎందుకంటే మనకిది వెల్వెట్ క్లాత్ అండి. వెల్వెట్ క్లాత్‌కి ఏ సూది వాడతారని అడుగుతున్నారు. నార్మల్ సూదే. అసలు నేను కుట్టు పడతదో లేదో అని డౌట్ వచ్చింది కానీ చాలా బాగా వచ్చింది. నేను అనుకున్నట్టు ఏం జరగలేదు. కటింగ్ చేసిన తర్వాత భయపడ్డాననమాట. అయ్యో! అనవసరంగా కట్ చేశాను. ఒకసారి కుట్టు వేసి చూడాల్సిందని. దీనికోసం పైపింగ్‌లు ఏం అవసరం లేదండి. హెమ్మింగ్ పట్టి కూడా అవసరం లేదు. ఇలా తిప్పేసుకుంటే సరిపోతది అంతే. చాలా స్ట్రాంగ్‌గా ఉంటది క్లాతు. మనం హెమ్మింగ్ పట్టి వేసినా కూడా ఏమవుతదంటే లావొచ్చేస్తదనమాట. సో, చిన్న చిన్న టక్స్ పెట్టేయండి. ఫ్రంట్ పార్ట్ చూపిస్తున్నాను నేను. ఇలా ఓపెన్ చేసేసుకొని లైనింగ్ మీదే కుట్టు పడేటట్టు నీట్‌గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు చూసుకోవాలి. నేను చెప్పినట్టు కటింగ్ చేశారంటే మీకు మాస్టర్ స్టైల్‌లో ఫిట్టింగ్ అయితే వస్తుంది. అయితే మాస్టర్ స్టైల్ ఫిట్టింగ్ వచ్చేలాగా మీరు ఫార్ములాస్ వాడతారు కదక్క, ఫార్ములాస్ తోటి బ్లౌజ్ కటింగ్ అయితే చూపించండి అని అడిగారు. అయితే ముందు నేను అలాగే చూపించానండి. చాలామంది ఏంటంటే భయపడిపోయారనమాట. అమ్మో! నాకు రాదు, నాకొద్దు అని వెళ్ళిపోయారనమాట. మీ ఛానల్‌లో అన్నీ కూడా టఫ్‌గా ఉంటాయని చాలామంది కామెంట్ చేసేవాళ్ళు. అందుకని నేనే ఇంకా మాస్టర్ స్టైల్ కటింగ్ అయితే పక్కా కొలతలనమాట. ఫార్ములా ఉంటదండి. ఆరో భాగం, మూడో భాగం, పదో భాగం అని ఫార్ములాస్ అయితే ఉంటాయి. ఆ ఫార్ములాస్ తోటి బ్లౌజ్ కట్ చేస్తారనమాట. చాలా బాగా కుదురుతది. చెప్తుంటే భయపడుతున్నారని నేను చెప్పట్లేదు. మీకు కావాలంటే చెప్పండి. నేను సపరేట్‌గా ఒక వీడియో పోస్ట్ చేస్తాను. ఇలా రెగ్యులర్ వీడియోస్‌లా కాకుండా దానికోసం సపరేట్‌గా అంటే ప్రిన్సెస్ కట్ కోసం అనమాట. ఇలా నీట్‌గా స్టిచ్ చేసుకుంటూ లైనింగ్‌ని మనం గమ్ పెట్టి జాయిన్ చేయాల్సిన పనే లేదు. అయినా గమ్ పెట్టి జాయిన్ చేసినా కూడా అవ్వదు. వర్కౌట్ అవ్వదు. ఊడిపోతదనమాట. ఇలా నీట్‌గా స్టిచ్ చేసుకుంటూ ఇలా వచ్చేసేయండి. అయిపోయింది ఇంకా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్‌ని కట్ చేసేయండి. ప్రిన్సెస్ కట్ చూడండి మార్కింగ్ ఎలా వేశాను. నేను ఇప్పుడు కట్ చేస్తాను. ముందే కట్ చేసామనుకోండి మళ్ళీ దాన్ని ఒరిజినల్ క్లాత్‌ని, లైనింగ్ క్లాత్‌ని మొత్తం కూడా లైనింగ్ అంతా జాయిన్ చేయాలి. పెద్ద తలనొప్పి. సో, అదేమి లేకుండా నేను సింపుల్‌గా చూపించేస్తాను. ఇక్కడ కూడా నీట్‌గా ఇలా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా ఇలా నీట్‌గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు రెండో చూపిస్తానండి. రెండో షేప్ బెల్ట్ అంటే రెండో ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అంతే. వితౌట్ షేప్ బెల్ట్ బ్లౌజ్ అండి ఇది. వితౌట్ షేప్ బెల్ట్ బ్లౌజ్ అనమాట. రెండోది కూడా అంతే. ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్‌గా పెట్టుకుని పాదమించి డిఫరెన్స్ తోటి నీట్‌గా కదలకుండా, కదిలిపోతుంది, జారిపోతుంది. జారిపోవడం అంటే జార్జెట్‌లా కాదు, ఇదేంటంటే పక్కకి వెళ్ళిపోతుంది అనమాట. వెల్వెట్ క్లాత్ కదా అందుకుని. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా ఒక కుట్టు వేస్తాను మళ్ళీని. ఎందుకంటే మనం సింగిల్ కుట్టు అనుకోండి ఏమైపోదు, కానీ ఒక కుట్టు వేసుకుంటే బెస్ట్. ఇప్పుడు లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా నీట్‌గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇది వెల్వెట్ క్లాత్ అవ్వడం వల్ల నాకు క్లాత్ అనేది జరగట్లేదు అనమాట మిషన్ మీద నుంచి. ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా లైనింగ్ మీద ఒక కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇక్కడ కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఈ రెండింటిని ఒక దాని మీద ఒకటి పెట్టేయండి. నేను కావాలనుకుంటే మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ పైన కుట్టు వేసుకుని కట్ చేసుకోవచ్చు. ఓకేనా? నేనైతే ఇలా చెప్తున్నాను. మీరు ఆ మార్కింగ్ పైన, నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను, ఆ మార్కింగ్ ఎలా ఉందో దానిపైనే కుట్టు వేసుకుని అప్పుడు కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి ఒక 1.5 ఇంచు వరకు స్ట్రేట్గా కట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ కటింగ్లో చెప్పాను. స్ట్రేట్గా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా వెళ్ళాలన్నమాట, షేప్ అనేది ఇవ్వాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా వెళ్ళి ఇలాగ షేప్ ఇవ్వాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని మళ్ళీ జాయిన్ చేసేసుకోండి. లేదనుకుంటే ముందే మీరు కుట్టు వేసుకున్నా సరే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా చేతితోటి అద్దుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా సింపులే, దీనికోసం మరీ ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు, కష్టపడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయింది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలాగ సైడ్కి ఇప్పుడు ఎలాగైతే కట్ చేసామో సేమ్ అదే విధంగా జాయిన్ చేసేసుకోవాలి. మనం కట్ చేసాం కదా, అదే మెథడ్లో జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ ఎలాగైతే కట్ చేసామో అలాగే కుట్టుకుంటూ పాదం నుంచి డిఫరెన్స్ తోటి కుట్టుకోవాలి.
ఇలా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి కుట్టుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయాలి, ఖచ్చితంగా వేయాలి. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, పీలుకుపోతుంది అనమాట. అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, ఇలాగ షేప్ వచ్చింది. ఇక్కడ ఒక డాట్ వేసుకోవాలని చెప్పాను కదా, సో ఇక్కడ డాట్ వేసుకుంటే షేప్ బాగుంటుంది అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ కూడా, అది రెండోది కూడా సేమ్ ప్రిన్సెస్ కట్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. సాగదీయకండి, సాగదీస్తే మాత్రం ఎక్కువ తక్కువ వస్తుంది. అలాగ వదిలేయాలన్నమాట, ఈజీగా వదిలేయాలి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపండి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక చిన్న టక్ పెట్టుకోవాలండి. ఎక్కడైతే మనకి చెస్ట్ పాయింట్ ఉందో అక్కడ ఒక చిన్న టక్ అయితే పెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్స్ని జాయిన్ చేసేద్దామండి. అంతకంటే ముందు బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి అనమాట. బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్కి ఎడమ చేతి వైపుకి కాజా పట్టి అండి. నేను ఒరిజినల్ క్లాత్ ఒకటే తీసుకుంటున్నాను, లైనింగ్ క్లాత్ తీసుకోవట్లేదు. ఇప్పటికే దలసరిగా ఉంది, అందుకని ఒరిజినల్ క్లాతే 3 ఇంచులు వెడల్పుతోటి తీసుకుంటున్నాను. పొడుగు వచ్చేసి ఇంకా మనకి ఉక్సు పట్టి కాజా పట్టి కన్నా ఎక్కువే ఉండాలి కదా, ఎందుకంటే నెక్ దగ్గర ఆల్రెడీ తిప్పేసాం కాబట్టి చిన్న ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఓపెన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసాను ఇదంతా కూడాని. డబల్ ఫోల్డింగ్ చేస్తే మనకి ఏంటంటే 1.5 ఇంచు వెడల్పు అనేది మనకి బయటకు వస్తుంది అనమాట. ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి తిప్పేసుకోండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి తిప్పేసుకోండి. ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది కూడా అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
తర్వాత రెండోది కూడా అంతే, ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని ఫస్ట్ కరెక్ట్గానే వచ్చేసింది. కాజా పట్టి అయిపోయింది కదా, ఇప్పుడు ఉక్సు పట్టి. ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాం, ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు. 1.5 ఇంచు వెడల్పు అనమాట. ఇది కూర ఉన్న క్లాత్ అండి, దీన్ని కట్ చేసేద్దాము. పట్టి అతకడానికి కావాలి కదా మనకి నడుము దగ్గర. ఈ 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. దీనిపైన ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకున్నాను నెక్ దగ్గర. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టాలి. పైనుంచి మాత్రమే స్టిచ్చింగ్ చేయాలండి, పైనుంచి చేయాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి అంతా కూడాని. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలన్నమాట. అప్పుడు క్లాత్ అనేది బయటకు ఉండదు. ఇంకా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఫినిషింగ్ వచ్చేలా చూడండి. ఇలా లోపల పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకు కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మన హ్యాండ్స్ని ఆల్రెడీ రెడీ చేసి పెట్టేసుకున్నాం. ఏం లేదండి, లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని కలిపేసుకుని కుట్టుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, అక్కడ డబల్ ఫోల్డింగ్ చేయాలన్నమాట అంతే. మళ్ళీ పైపింగ్లు అవి ఏం లేవు దీనికి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇస్తాం కదా హ్యాండ్కి, మన వైపుకి ఫస్ట్ ఒక స్టిచ్ వేసేసేయండి ఇదంతా కూడాని. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇటువైపు ఒక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, ఖచ్చితంగా ఇంకో కుట్టు వేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకొకటి కరెక్ట్ మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇటువైపు కూడా అంతే. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలా పాదం ఇంచు డిఫరెన్స్ అయితే ఉండాలండి. ఇలాగా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాము. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలిపేయాలన్నమాట. నేను ఇంకా పట్టి అతకలేదు నడుము దగ్గర, ఎందుకంటే ప్రిన్సెస్ కట్ కదా, మనం సైడ్ జాయింట్ హెచ్చు తగ్గులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే బ్యాక్ కన్నా ఫ్రంట్ ఎక్కువ ఇస్తాం కదా, అందుకని ఇక్కడ ఒక మార్కింగ్ వేసానండి. మార్కింగ్ వేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసాను. రఫ్ ఇచ్చుకున్న తర్వాత ఆర్మ్ లూజు ఇక్కడ కరెక్ట్గానే వచ్చేసింది నాకు. స్ట్రేట్గా వచ్చేసి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి కరెక్ట్గా చూడండి. ఇలా స్ట్రేట్గా వచ్చేసేయండి. అయిపోయింది. ఇక్కడ కొంచెం ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే. ఒకటే ఒక స్టిచ్ వేసుకోవాలండి సైడ్కి, ఎందుకంటే అది కొంచెం నడుము లూజ్ దగ్గర ఓపెన్ చేసి పట్టి అతుక్కోవాలన్నమాట. ఆ తర్వాత మిగతా రెండు కుట్లు వేసుకోవాలి. మన మెథడ్లో ఇలాగే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ప్రిన్సెస్ కట్ అంటే నార్మల్ బ్లౌజ్ కానీ ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు, ఇక్కడ ఆర్మ్ లూజు ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. తర్వాత నడుము దగ్గర కూడా అంతే, ఇలా నడుము దగ్గర కూడా ఈక్వల్గా ఇలాగ స్ట్రైట్గా వచ్చేయాలి. అంతే, అయిపోయింది. ఇప్పుడు నడుము దగ్గర పట్టి అతికేసుకోవాలండి. కొంచెం ఓపెన్ చేయండి. ఇక్కడ నడుము దగ్గర లైట్గా ఓపెన్ చేస్తే ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నా కొంచెం నీట్గా కట్ చేసుకోవాలి. నడుము దగ్గర ప్రతి చోట కూడా మీరు ఏం చేయాలంటే ఇలా కొద్దిగా ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. పట్టి అతికేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసేయండి.
ఇంకో స్టిచ్ వేసేయండి. ఇక్కడ మొత్తానికి 3 స్టిచెస్ వేసుకోవాలండి. 3 స్టిచెస్ వేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ రఫ్ ఇచ్చేసి స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఇంకొక స్టిచ్ వేసేసేయండి. తర్వాత సైడ్కి ఒక జాయిన్ చేసేసేయండి. సైడ్కి ఒక జాయిన్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అంతే. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.